Ritu and Tanuja, you both are safe.
<laughs> ఎందుకు అరిచింది అది అంత?
వాళ్ళిద్దరు సేఫ్ లో ఉన్నారే. ఫస్ట్ బీబీ క్యాష్ అందరికి ఎంతెంత వచ్చిందని చెప్పారు.
హుహు.
అయితే అందరికి త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. తనూజాకి మాత్రం ఫైవ్ హండ్రెడ్, దీనికి రీతుకి ఫైవ్ హండ్రెడ్.
రీతు కూడా ఫైవ్ హండ్రెడే.
వాళ్ళిద్దరు సేఫ్ లో ఉన్నారు. ఇప్పుడే నాగార్జున గారు అన్నారు, అరిసింది.
అందుకే అందుకే దయ్యంలాగా అరిచిందా?
అరవగానే అందుకని ఏంటి ఆ రాక్షస అరుపు అంటున్నారు అనమాట.
ఇంకొకటి తెలుసా? అందుకే మాధురి గారు కూడా అన్నారేమో నీ నోట్లో నోరు పెట్టడం అంటే భయం అని. ఈ అరుపుల గురించే.
నేను ప్రతిసారి అనుకుంటా తెలుసా, రీతు భలే అరుస్తుంది భలే అరుస్తుంది అని చెప్పేసి. సరే పద మిగతా ఎపిసోడ్ చూసి మాట్లాడుకుందాం.
సరే పద.
చూసావా నాగార్జున గారు ఏమంటున్నారు, ఎందుకు అలా అరిసామని అంటే నాకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఇంతే నేను అని అన్నట్టు కదా.
<chuckles> నేను అలాగే అరుస్తాను అంటుంది.
ఏ అదిగో ఆవిడ అన్నారు కదా, దువ్వాడ మాదిరి అన్నారు కదా, నీ నోట్లో నోరు ఎవరు పెడతారులే అని. నాగార్జున గారు కూడా వేసేసారు వేసేసారు.
<chuckles> కానీ రితు ఏమంది, నాకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా నేను ఇలాగే అరుస్తాను అని చూ- ఇలాగే చూపిస్తాను నేను అంటుంది.
అదే కదా కళ్యాణ్ ఎప్పటి నుంచో మన ఇద్దరం సేఫ్ అయిన తర్వాత ఒక విషయం చెప్తాను ఒక విషయం చెప్తాను అన్నాడు కదా, ఇంకేం చెప్తాడో అనుకున్నా. అందుకనే నాగార్జున గారు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు అడిగితే చూడు ఏం చెప్పాడో, ఏదేదో చెప్తున్నాడు.
<chuckles> నేను
పాప ఏదో ఆయన కూడా ప్రపోజ్ చేస్తాడేమో అన్నట్టు ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు చూడు.
<chuckles> అదే పక్కకి రూమ్ లోకి రామంటే నేను నిజంగానే ప్రపోజ్ చేస్తాడేమో అనుకున్నాను.
ఫస్ట్ కావాలని వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి కన్ఫెక్షన్ రూమ్ కి రా అన్నాడు. తర్వాత ఏమో కాదు కాదు యాక్టివిటీ రూమ్ కి రా అని చెప్పేసి అన్నారు.
అదే కదా. హ్మ్.
తీరా అడిగితే ఏందో ఏం చెప్తాడో అని అనుకున్నారా, చివరికి లోపలికి వెళ్ళిన తర్వాత సారీ అని చెప్పాడు.
తనుజ చూసావా ఎంత బాగా ఆడిందో గేమ్?
చాలా బాగా ఆడింది కదా, అది టెన్షన్ పడింది.
చాలా. హ్మ్.
ఫైనల్లీ తనైతే కొంచెం టెన్షన్ తీర్చుకో అన్న తర్వాత వెంటనే రింగ్ అయితే దాని మీద పడింది, డైమండ్ మీద.
అవును, నాగార్జున గారు చెప్పారు కదా కామ్ డౌన్ అని, అప్పుడే రింగ్ సరిగ్గా పడింది. ఫైనలీ విన్నర్ అయింది.
గోల్డెన్ బజర్ కోసం నిన్న నలుగురిని ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేయమన్నారు.
కానీ ఆ నలుగురిలో తనుజానే బాగా ఆడింది అండ్ విన్ కూడా అయింది ఫైనలీగా.
యా, మొత్తానికి బాగా ఆడింది పాపం. ఎవ్రీ వీక్ ఆడుతూనే ఉంది కానీ ఎప్పుడు గెలవలేదు.
తను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనుకుంటుంది బట్ ఇవ్వలేకపోతుంది.
ఏ ఈరోజు గెలిచింది ఫైనల్లీ.
అవును.
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డైరెక్ట్ నామినేషన్ చేసింది తనూజ,
మాధురి గారు డైరెక్ట్ గా నామినేషన్ చేసింది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇచ్చిన ఆప్షన్స్లో రెండోదో మూడోదో సెలెక్ట్ చేసిద్దేమో అనుకున్నా కానీ మొత్తం మూడు ఆప్షన్స్ ఇచ్చారు.
త్రీ ఆప్షన్స్ ఇచ్చారు.
ఒక వీక్ మొత్తం ఎవరితో మాట్లాడకుండా ఇన్విజిబుల్ కోట్ వేసుకొని ఉండాలి, అది థర్డ్ ఆప్షన్.
సెకండ్ ఆప్షన్ వచ్చేసి బాత్రూమ్స్ వాష్ చేయాలి అని చెప్పారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి నామినేషన్ చేయాలని చెప్పారు. సో
డైరెక్ట్ నామినేషన్ అన్నారు. నేను ఇంకా డైరెక్ట్ నామినేషన్ అందనుకున్నా.
ఆ, ఇదే ఏదో ఒకటి ఇస్తుందేమో అని. సర్లే ఎవరిని చేయలేదు, నామినేషన్ ఏముందిలే ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారుగా అని చెప్పేసి డైరెక్ట్ నామినేషన్ ఎంచుకున్నట్టు తను.
తనుజానే డైరెక్ట్. బట్ ఇంకోటి తెలుసా, ఇమ్మాన్యుయల్ కూడా డైరెక్ట్ గా ఇప్పుడు నాగ్ సార్ అడిగారు ఎవరికి ఇస్తావు కోట అంటే నేను మా అమ్మకే ఇస్తానని చెప్పారు.
ఆ వా ఆల్వేస్ ఎప్పుడు వాళ్ళ అమ్మ వైపే ఉంటాడు కదా. సంజన చూడు అందరినీ కన్విన్స్ చెయ్యి, ఆ, నువ్వు కేపేసుకోకుండా ఉండాలంటే అందరినీ కన్విన్స్ చేస్తే ఓకే అని అంటే తనేమో నాన్ స్టాప్ మాట్లాడింది. ఇంక కేప్ వేసుకుంటే ఇంక మాట్లాడలేనేమో అన్నట్టు నాన్ స్టాప్ అన్నది. కాకపోతే సగం మంది దానికి ఓకే ఆ, మేము కన్విన్స్ అయ్యాం అని కొంతమంది చేయెత్తారు, కొంతమంది ఏమో చేయెత్తలేదు. సో డ్రా అయింది కాబట్టి ఇమాన్యుల్ అడిగితే మొత్తానికి వాళ్ళ అమ్మకి కేప్ వేసేసాడు.
కానీ మాట్లాడకుండా ఉండాలంటే కష్టం కదా. తను ఎంత మాట్లాడుతుంది అసలు, తను మాట్లాడకుండా అసలు ఉండగలదా అసలు హౌస్ లో?
అవును, అందుకే మాట్లాడకుండా ఉంటే కూడా ఒక ఫన్ క్రియేట్ చేయొచ్చు అని అంటున్నాడు. చూసావా ఇందాక గేమ్ పెట్టాడు కదా, బాగుంది కదా. కానీ కొంతమంది బాగా గెస్ చేశారు, కొంతమంది బాగా గెస్ చేయలేదు.
టూ టీమ్స్ లో టూ టీమ్స్ లో డివైడ్ చేశాడు.
ఆ,
హీరో హీరోయిన్స్ ఫోటోలు పెట్టారు చూసావా? హింట్ అంటే ఫోటో వెనకాల హింట్ ఇచ్చాడు.
ఉమ్,
ఆ హింట్ చూసి వాళ్ళ సాంగ్స్ ఏది కరెక్ట్ గా గెస్ చేస్తే వాళ్ళకి టెన్ పాయింట్స్. కానీ లాస్ట్ లో కూడా చూసావా థర్టీ పాయింట్స్ ఇచ్చాడు నిఖిల్ టీమ్, అది కూడా సెవెంటీ పాయింట్స్.
అవును, మొత్తానికి నిఖిల్ టీం విన్ అయింది. అవును, చాలా బాగా ఆడారు. కానీ డాన్స్ భలే వేశారు తెలుసా, డాన్స్ బాగా వేశారు, అందరు బాగా వేశారు.
అవును,
సంజన అయితే, సంజన సుమన్ శెట్టి అయితే భలే వేశారు కదా, భలే ఫన్ అనిపించింది.
శెట్టి శెట్టి గారు అయితే బాగా కరెక్ట్ గా. సుమన్ శెట్టికి అసలు ఎంత డాన్స్ వచ్చని నాకు ఇప్పుడు వరకు తెలియదు.
నెక్స్ట్ ఈ రౌండ్ లో చూడు, నెక్స్ట్ గేమ్ లో సుమన్ శెట్టి, ఆ, రమ్- రమ్య వీళ్ళిద్దరు వేస్తే డాన్స్ చాలా బాగా వేశారు అసలు.
ఓన్లీ
నాగార్జున గారు కూడా అన్నారు, సుమన్ శెట్టి బాగా రమ్యను కూడా బీట్ చేసామనండి, భలే వేశాడు అబ్బాయి ఈరోజు.
కానీ
ఏ చూసావా ఇప్పుడు ఈ గేమ్ లో చూడు, గెస్ట్ చేసే గేమ్ లో టేస్ట్ చేసి గెస్ట్ చేయాలి కదా. ఈ అంటే ఈ ప్లేస్ లో పవన్ ఉంటే రివర్స్ చేసేవాడు ఖచ్చితంగా.
తినేసేవాడు. కానీ రితు అలా కాదు, పవన్ ఇష్టం కాబట్టి వద్దనుకుంది.
ఆ,
కానీ నాకు సార్ మళ్ళీ
పవన్ ఇష్టమా బటర్ ఇష్టమా అని అంటే ఆగిపోయింది పాపం. అప్పటికి పీనట్ బటర్ అంటే నాకు చాలా ఇష్టం అనండి నాగార్జున గారిని అడిగి పర్మిషన్ తీసుకొని హ్యాపీగా తిందాం అనుకునే లోపు ఆయన ఒక పని చేశాడు.
కానీ నీకు తెలుసా తనుజ అలా కాదు, తను తనకు వద్దులే అని పక్కన పెట్టేసి తనే తినేసింది స్పూన్ తీసుకొని.
ఆ, కానీ రీతు పాపం నిజంగా రియల్ రియల్ లవ్ అనిపిస్తుంది రీతుది, రియల్ ఫ్రెండ్షిప్ రియల్ లవ్ అనిపిస్తుంది.
చూద్దాం ఇంకా ముందుకుంది కదా, ఇంకా ముందుకుంది కదా, చూద్దాం. ఆ, తన పేరు చెప్పు.
పాపం పచ్చడికి బూజు పట్టేసిందో. ఫైనల్ గా రమ్య ఎలిమినేట్ అయింది.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
నాకైతే హ్యాపీగా ఉంది, నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా, వచ్చినప్పుడు ఓ తెగ పొడుస్తాను, అసలు వాళ్ళకి అటమే రాదన్నట్టు.
అసలు
దాంట్లో ఉంటే వేరు, బయట నుంచి చూడటం వేరు అబ్బాయి ఏదేమైనా కదా.
ఇంకొకటి తెలుసా, కళ్యాణ్ మీద బ్లేమ్ చేసింది చూడు, నాకు అది అసలు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అదే కాదు, నేను ఆడి చూపిస్తాను, వీళ్ళకి ఆడటమే రాదు అని.
నేను కప్పు విన్ అయ్యే వస్తాను అంది, కప్పు తీసుకుని వస్తానంది
ఒక్క గేమ్ కూడా సరిగ్గా ఆడినట్టే అనిపించలేదు నాకు ఏ గేమ్లో.
కదా.
ఇది మాత్రం తినే ఎలిమినేట్ అయింది అని అనుకున్నాను, తనే ఎలిమినేట్ అయింది.
బట్ ఇంకొక విషయం తెలుసా, సంజనా గారు టూ టైమ్స్ అక్కడి వరకు వెళ్ళొచ్చారు.
కానీ తను మాత్రం టూ టైమ్స్ సేఫ్ ఫైనల్లీ Ramya eliminate అయింది.
నాకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
వెళ్తూ వెళ్తూ బిగ్ బాంబ్ మాత్రం వేసేసి వెళ్ళిపోయింది రీతు రీతుకి.
ఎవరి మీద వేసింది? రీతు మీద కదా.
రీతు కేసెస్ వెళ్ళిపోయింది, బాత్రూమ్ డ్యూటీ వేసి వెళ్ళిపోయింది. వచ్చేటప్పుడు ఏవైతే అనుకుందో ఇప్పటికి వెళ్ళేటప్పటికి ఈ వన్ వీక్లో ఏం మారలేదు. ఫస్ట్లో వచ్చినప్పుడు ఎవరి మీద ఏమేమి రీజన్స్ చెప్పిందో ఇప్పుడు కూడా అదే రీజన్స్ చెప్తూ బయటకు. Bye friends, మా ఇద్దరి ఈ సంభాషణ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అన్నీ చేయండి.
bye. ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.